ఈరోజు పొద్దున్నే అందరం రెడీ అయ్యి టిఫిన్ తినేసి బయలుదేరాము. అక్కడ కొత్త ఇల్లు అయితే కట్టుకుంటున్నాం కదా, చూద్దాం ఒకసారి అనేసి అయితే అనుకొని వెళ్ళాము. చాలా రోజులైంది వెళ్ళి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత వెళ్ళి చూసేసి వచ్చాము. తర్వాత ఊరెళ్ళిపోయాము. మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి అసలు వెళ్ళడానికి టైమే లేదు. అందుకనైతే ఈరోజు వెళ్ళాము. అక్కడ క్లైమేట్ అయితే ఎంత బాగుందో, గాలి అసలు చెప్పనక్కర్లేదు, పైరు గాలి, పక్కనే పొలాలు అవి ఉన్నాయని చెప్పాను కదా ఇంతకుముందు ఒకసారి లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందో, అసలు అక్కడ నుంచి రావడానికే బుద్ధి పుట్టలేదు. అక్కడ ఉండే గాలి మనుషుల్ని దొబ్బేంతగా అయితే వస్తుంది. ఆ గాలి, ఆ చుట్టూ వాతావరణం అంతా చూసి అయితే ఒక గంట 2 గంటల పాటు పిల్లలు మేము బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. పిల్లల్ని అయితే అరుస్తున్నాను పడిపోతారని, చివరికి వెళ్ళిపోతున్నారు. Original voice.